కొత్త బ్రాంచ్ అప్పు ప్రైన్స్ బ్రాంచ్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాం అండి. ఇంకోటి అంటే ఇప్పుడు ప్రజెంట్ విశాఖపట్నంలో మనకి పెదగంట్యాడలో ఒకటి ఉంది, వేపగుంటలో ఒకటి ఉంది, తాటిచెట్లపాలెంలో ఒకటి ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే. చాలా మంది అనకాపల్లిలో పెట్టమంటున్నారు కొంతమంది, ఇంకొంతమంది మధురవాడలో పెట్టమంటున్నారు. యాక్చువల్గా ఇప్పుడు అయితే మనం మధురవాడ వచ్చాము, బట్ ఎక్కడ మనకి షాపు సెట్ అవ్వలేదండి. రోడ్డు పాయింట్ లో ఏమీ సెట్ అవ్వలేదు. ఇక్కడ సెట్ అవ్వలేదు కాబట్టి అనకాపల్లి వెళ్దాం అనుకుంటున్నాం, అనకాపల్లిలో చూద్దాం అనుకుంటున్నాము. మన ఫాలోవర్స్ అందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటి అంటే, మధురవాడలో పెట్టమంటారా, అనకాపల్లిలో పెట్టమంటారా? ఒక్క 2 నిమిషాలు మనకి వీడియోకి కేటాయించి మీరు అనకాపల్లిలో పెట్టమంటారా, అనకాపల్లిని కామెంట్ చేయండి. మధురవాడలో పెట్టమంటారా, మధురవాడని కామెంట్ చేయండి. ఏ కామెంట్స్ ఎక్కువ వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ అనకాపల్లి కామెంట్స్ ఎక్కువ వస్తే అనకాపల్లిలోనే పెడతాం. మధురవాడలో ఎక్కువ కామెంట్స్ వస్తే మధురవాడ లేదా ఎండాడ, ఈ సర్కిల్లో ఈ జోన్లో ఎక్కడైనా ఒకటే కదా. స్టార్ట్ చేసి మెల్లమెల్లగా అలా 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 పెట్టేద్దాం, మొత్తం పెట్టేద్దాం, ఓకేనా? మీ సపోర్ట్ ఉండాలి కానీ వీధికి ఒక అప్పు ఫ్రెండ్స్ పెట్టుకుందాం అండి. Thanks, నమస్తే.